Hi hello welcome to our channel. Hi అండి, ఈరోజు మేము అదే విఘ్నేశ్వరుని నిమజ్జనానికి వచ్చేసాము. ఏంటంటే మేము ఒక తుప్పల బీచ్కి వస్తాము. మీకు ఆల్రెడీ
తుప్పల్ బీచ్ ఇంత హైట్ వచ్చిందా?
వస్తాము ఎప్పుడు కూడాను. ఇప్పుడు కూడా ఆ బీచ్కే వచ్చాము. వినాయకుడిని మా అబ్బాయి అయితే పట్టుకున్నాడు.
చేరతో వెనక్కి.
ఇదిగోండి ముందు వెళ్ళిపోతున్నాడు. ఇల్లు ముళ్ళులు ఉన్నట్లున్నాయి. ఇక్కడైతే ఫ్రీగా ఉంటుంది. ఇంకే బీచ్ వైపు వెళ్ళినా సరే అసలు ఈరోజు నిమజ్జనం కాబట్టి వన్ డే ఉంచేసి చాలామంది ఒక రోజు ఉంచి నిమజ్జనం చేసేస్తారు కదా. కాబట్టి ఏంటంటే ఎక్కడ కూడా ఖాళీ ఉండదు. అసలు అడుగు తీసి అడుగు వేయలేనంత జనాలు అయితే ఉంటారు. అంత రష్గా ఉంటుంది. సో అందుకు మేము ఏంటంటే ఎప్పుడు కూడా ఈ బీచ్కే వస్తుంటాము. ఇక్కడ చూసారా చాలా తక్కువ మంది ఉంటారు. అలాగే మనకి వాటర్ కూడా చాలా తక్కువ ఫోర్స్ అనేది ముందుకు వస్తూ ఉంటుంది అనమాట. అందుకే ఈ బీచ్కి వస్తాం.
నాకు జోరు ఉంది, నా మమ్మీకి జోరు.
<laughs> పర్వాలేదులే అమ్మ. ఏది కుక్క పిల్ల? ఏ కుక్క పిల్ల, కుక్క పిల్ల ఎవరు వదలా? వెళ్తలే అమ్మ. అమ్మ ఎవరు వదిలేసారంటవా?
అప్పుడు మాట్లాడు,
హలో, ఇక్కడ ఎవరో చిన్న dog అయితే పెట్టారా లేకపోతే? హలో, మీదా అది? ఏం డాగ్ అది? అరే చూపించు, ఏం డాగ్ అది? జూలు కుక్క. ఏంటి పేరేంటి?
Brownie.
Brownie. Hello hello hello, అచిచి. Okay Brownie, hi Brownie. Okay.
మా అబ్బాయి చూడండి అసలు నెత్తి మీద అన్నీ చూడమ్మా.
వాళ్ళు కుక్కను ఊపుకొని వెళ్ళిపోతున్నారు.
వాళ్ళకి అసలు కుక్కని సరిగ్గా పట్టుకోవట్లే వాళ్ళు.
ఇలా ఊపేస్తున్నారు, అది సగం భయపడిపోతుంది తెలుసా?
ఆ dog చూసావా, మనం చూసి వచ్చేస్తుంది. కొంచెం నడక మారింది కానీ ఇంకా మారాలి, సరేనా? బోలో గణేష్ మహారాజ్కి.
జై బోలో గణేష్ మహారాజ్, గణేష్ మహారాజ్ బోలో.
సరే, అదే వేసుకుంటే నీకేం నానే.
వస్తావా?
జై బోలో గణేష్ మహారాజ్ కి.
గట్టిగానండి. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి,
మీరే తగ్గిపోతా. అదే బయట వెళ్తా.
ఏంటది?
జై బోలో గణేష్ మహారాజ్కి. జాగ్రత్త నాని. జై బోలో గణేష్ మహారాజ్కి.
తగ్గిపోతా.
పర్వాలేము. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి. ఇక్కడ ఎత్తుకోటండి.
అది చేసిరా నువ్వు.
బాగున్నాయి.
ఇలా నువ్వు ఇలా చెప్తాను, కాలు కడుగు ఇవ్వండి మంచి అయిపోతాయా? మన నా కాలు ఎంత బాగా అయిపోతుంది.
ఉప్పు ఉంటే తగ్గితే.
వచ్చిన కాలు అయితే ఇవాళ పెడితే
అవును తగ్గిపోద్ది. అక్కడ నిలబడత్తే కాసేపు. అలా కాదు, ఇదే ఈ రాయి మీద నిలబడు.
నమ్మ కేరళ
రా, వెళ్ళి ఇక్కడ నిలబడు.
ఆ రోజు ఎక్కడికి వెళ్ళి వచ్చింది.
మళ్ళీ వెళ్ళిపోతా.
నేను వస్తారా? నేను వెళ్తున్నా.
పూలన్నీ ఇటు వచ్చేస్తున్నాయి మనవే. ఈ పూలు మళ్ళీ ఎక్కడికో వెళ్తుంటాయి. అక్కడికంటే వెళ్ళి
కలిసిపోతా.
వెళ్ళిపోద్ది అది.
తాత, నీకేం చేస్తావు అది చేసుకో.
మాయ, ఇక్కడ ఇప్పు చెల్లి మాయ.
గణేశుడు కరిగిపోతాడా ఇప్పుడు?
ఉప్పు కాబట్టి తొందరగా కరిగిపోతుంది. ఏంటి, ఇక్కడ చేసుకోవచ్చు కదా? ఏయ్, ఇక్కడ చేసుకోండి, అటు ఎందుకు? అటువైపు వద్దు, లోతు. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కూర్చోండి. ఏ నానా, నాని బాబు, ఇటు వచ్చి, ఇక్కడికి వచ్చి ఇక్కడ.
అమ్మా.
హలో గైస్, ఈరోజు మా నిమజ్జనం ఎలా అయిపోయింది. ఇంకా నిమజ్జనం అయ్యాక అందరం కలిసి ఇంటికైతే వెళ్ళిపోయాం. Okay friends, bye.